ధర్మం అధర్మం మధ్య జరిగిన మహాభారత కథల శ్రేణి ధర్మయుద్ధం. ఈరోజు ఎపిసోడ్ ఒక చిన్న తప్పు, ఒక రహస్యవరం, ఒక తల్లి దాచుకున్న నిజం. అదే మహాభారతంలో అత్యంత విషాదమైన యోధునికి జన్మనిచ్చాయి. ఆ యోధుడే కర్ణుడు. భీష్ముడి భయంకరమైన ప్రతిజ్ఞ తర్వాత హస్తినాపురంలో రాజ్య వారసత్వం అనేది అతిపెద్ద సమస్యగా మారింది. ఆ కాలంలో యాదవ వంశానికి చెందిన ఒక యువరాణి ఉండేది. ఆమె పేరు కుంతి. ఒకరోజు దుర్వాస మహర్షి కుంతి ఆతిథ్యానికి సంతృప్తి చెంది ఆమెకు ఒక వరమిచ్చాడు. ఆ వరం ఏమిటంటే, ఏ దేవతను మనస్ఫూర్తిగా స్మరించినా ఆ దేవత నుంచే సంతానం పొందగలవు అని. ఇది ఒక అద్భుతమైన వరం. కాని ఆ వరం వెనుక భారీ బాధ దాగుంది. యవ్వనంలో ఉన్న కుంతి ఆ వరాన్ని పరీక్షించాలనుకుంది. ఆమె అమాయకంగా సూర్యదేవుణ్ణి స్మరించింది. క్షణాల్లోనే సూర్యుడు ప్రత్యక్షమై కుంతికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ బిడ్డ కవచ కుండలాలతో జన్మించాడు. ఆ బిడ్డే కర్ణుడు. కుంతి భయపడింది. అవివాహిత, రాజకుటుంబం, లోకనింద. ఆమె మనస్సును ఈ భయాలన్నీ చీల్చేశాయి. తల్లి హృదయం ఏడుస్తున్నా బిడ్డ కళ్లను చూడలేక ఆమె ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుంది. కర్ణుణ్ణి ఒక పెట్టెలో పెట్టి అశ్రుపూరితంగా గంగానదిలో వదిలేసింది. ఆ క్షణంలో కర్ణుడు తల్లి ప్రేమను కోల్పోయాడు. అదే నదీ తీరంలో ఒక సారథి, అధిరథుడు మరియు అతని భార్య రాధ ఆ బిడ్డను కనుగొన్నారు. తమ సంతానంలా పెంచారు. కాని సమాజం కర్ణుణ్ణి సూతపుత్రుడు అని పిలిచింది. రాజకుమారుడైనా అతని ప్రతిభను ఎవ్వరూ గుర్తించలేదు. అక్కడే కర్ణుడి హృదయంలో ఒక నిశ్శబ్దమైన బాధ పుట్టింది. కర్ణుడి తప్పు అతని జననం కాదు. అతని నేరం అతని తల్లి కాదు. సమాజమే అతనికి సరైన అవకాశమివ్వలేదు. ఇదే మహాభారతంలోని అతిపెద్ద విషాదం. ఈ అవమానాలే కర్ణుణ్ణి దుర్యోధనుడికి దగ్గర చేశాయా? అర్జునుడితో అతని శత్రుత్వం ఎలా మొదలైంది? కర్ణుడి జీవితాన్ని మార్చిన ఆ కీలక మలుపు ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ధర్మయుద్ధం తదుపరి ఎపిసోడ్ తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మహాభారత కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.